ఉడికిందా పప్పు? ఇక మింటూ రాలేదా?
అదా ఇలా వేయించుకో.
ఏం చేస్తున్నావు పుష్పలక్క?
కావాలా ఇంకా? చాలా
ఎంత అర్ధ కిలోనా?
పర్వాలా? ఏ బాలిరా
తింటున్నావా నాని బెల్లం?
గొంతు మంచిగా ఉంటది.
బ్యాండ్ కడుతుంది. అయిపోలేదా ఇంకా దంచడం? నాని ఈతకోలేదా నాని?
చెప్ప చిట్టికి ఇయ్యాలి ట్రైనింగ్, ఆమె గొంతు మంచిగా ఉంటది.
పోయినా
ఎంతమంది పోతుర్రా?
అందరం
అందరూ అంటే మస్తు మందా? ఎంత ఇద్దరా ముగ్గురా
ఐదుగురం
ఐదు మందా? నీళ్ళున్నాయారా లేవా బాయిలలో? చిన్నపిల్లలు వస్తురారా? ఈత నేర్చుకుంటురా ఎవరైనా?
చేసుకుంటాం.
వీళ్ళకి నేర్పిస్తావా? తీసుకుపోయి
నాకు సకరా
రోజు కొడుతూనే ఉన్నావు కదా, నీకెందుకు రాదురా?
నీదే వస్తుంది వీడియో. నైట్ వేసుకున్నాక ఫుల్ వీడియో.
ఉడికిందా? అర్ధ కిలోనా పప్పు ఇది?
వింటో ఏ మూట మూట మూట
నువ్వు వస్తలే. బెల్లం వేసుకున్నాం,
బెల్లం వేసుకున్న అర్ధ కిలో.
అలానే కరుగుతుంది. ఇలాచి పౌడరా? ఇలాచి పౌడర్ చాలా అయిపోయినాయా? అట్లనే కొంచెం మగ్గనియాలా?
అట్లనే కాదు.
బెల్లం మిక్సీ పట్టుకోవాలా? కరిగినాక అట్లనే ఉంచాలి.
కరిగినాక కరిగినాక మనం మిక్సీ పట్టాలి.
అన్నాసి
ఏమైందా?
గిన్నె వాటర్ వాటర్ ఉంది, ఏం కదా?
ఏం కాదు, అది మిక్సీ పడితే
కొద్ది చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అయ్యి పట్టుకోవాలి.
గట్టిగా అయ్యి మిక్సీ పడితే.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ రోజు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి హాలిడేస్లోకి వచ్చినాం. అట్లాగా మా అక్కలు కూడా పక్కకే ఉంటారు, ఒకే ఊర్లో. మేము వచ్చినాం అనేసి బచ్చాలు చేస్తుంది. బచ్చాల కోసం కిలో మైదా పిండి, అందులోకి కొంచెం సాల్ట్, కొద్దిగా అంత కొద్దిగా నూనె వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఇది ఇట్లా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇట్లా నూనె అంతా అంతటా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి దీనికి సరిపడిన వాటర్ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకేసారి వేసుకుంటే రుచిగా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకొని కొంచెం స్మూత్ స్మూత్గా వచ్చేటట్టు కలుపుకోవాలి.
వాటర్ పోయినాయి నీకు పోయినాయి దీంట్లో.
ఇట్లా మెత్తగా మంచిగా కలుపుకోవాలి. కొద్దిసేపు ఇట్లాగా పిసుకొని ఐదు పది నిమిషాలు పక్కకు పెట్టుకుంటే మంచిగా అవుతుంది పిండి, సాఫ్ట్నెస్ వస్తుంది.
గట్ల కాదు, ఇక్కడ మనకు అవ్వదు లేవు.
చపాతీ పిండి కంటే కొంచెం లూజు కలుపుకోవాలి. ఈ పిండి ఇట్లా మంచిగా ముద్దలాగా చేసుకొని కవర్ అన్న ఏదైనా ప్లేట్ అన్న ఇట్లా పెట్టి కొద్దిసేపు పక్కకు పెట్టుకుంటే మంచిగా నానుతుంది. ఇది శనగపప్పు బెల్లం మిక్సీ పట్టి ఇందులోనే కొంచెం ఇలాచి పౌడర్ కూడా కలిపి పెట్టినాము. లాస్ట్లో కొంచెం సోంపు సోంపు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత కొద్దిసేపు పక్కన పెట్టుకొని బచ్చాలు చేయడానికి కవర్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. బచ్చాలు చేసుకోవడానికి ఇట్లా కవరు కట్ చేసుకుంటే చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కవర్ పైన మనం పప్పు చేసిన కవర్ అయినా సరే, ఏదా లేకుంటే పిండి కవర్ సమానం కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవాలి. బచ్చాలకు కావాల్సిన పిండి తీసుకొని ఇట్లా మంచి రౌండ్ చేసుకొని ఇట్లా హెల్ప్ చేసుకోవాలి. మనం చపాతీ కూడా చేసుకునేటట్టు చేసుకొని ఇట్లా కొంచెం పెద్ద చేసుకొని ఇందులో ఈ పప్పును మధ్యలో పెట్టాలి. పిండి అయినా సరే గోధుమ, ఇవి గోధుమ పిండితో అయినా వేసుకోవచ్చు, మైదా పిండితో అయినా వేసుకోవచ్చు. మేమైతే ఎక్కువ మైదా పిండితోనే వేసుకుంటాము ఎప్పుడైనా. కొద్దిగా ఆయిల్ రుద్దుకోవాలి. రుద్దుకొని మనం చేసి పెట్టుకున్న ఈ దీంట్లో పెట్టుకొని పైన మళ్ళీ ఇంకో కవర్ వేసుకోవాలి. వేసుకొని ఇట్లా చేతితో అయినా సరే మనం చపాతీ చేసుకునే దాంతో అయినా చేసుకోవచ్చు. మనం ఇంకా చేతితోటే తొందరగా అయిపోతుంది దాంతో కంటే. మనకు కావాల్సిన సైజులో వేసుకోవచ్చు వీటిని. మొత్తం ముఖం దగ్గర పెడితే ఆ ముఖం కనబడుతుంది. చెప్పు పెట్టు మళ్ళీ పెట్టు. పెంక పెంకకు నూనె రుద్దుకోవాలి మంచిగా.
నూనె రుద్దాలి.
అంటే టేస్టీగా అయితే అనేసి కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం. అట్లాగే తొందరగా కూడా కాలుతాయి మన గ్యాస్ పొయ్యి కంటే. ఎంత పలచగా అంటే అంత చేసుకోవచ్చు వీటిని. మనం పిండి కలుపుకునే విధానంలో ఉంటుంది.
ఏమంటారు రుద్దుతాను?